మానకొండూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ ఆదేశాల మేరకు గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా ఇల్లందకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో కేసీఆర్ కిట్లను తల్లి బిడ్డలకు అందజేయడం జరిగింది. అనంతరం పెద్దలింగాపూర్ మాజీ సర్పంచ్ గుడిసెల జితేందర్ గౌడ్ మాట్లాడుతూ నిన్నటి మాజీ మంత్రి కేటీఆర్ తన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రంలో 5,000 మంది తల్లులకు కేసీఆర్ కిట్లను BRS working president KTR gift a smile కార్యక్రమంలో భాగంగా తెలంగాణ భవన్లో కేసీఆర్ కిట్లు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. కేసీఆర్కు మంచి పేరు వస్తుందని రేవంత్ సర్కారు కిట్లను ఇవ్వడం లేదని, కేసీఆర్ కిట్లతో మాతా శిశు మరణాలు తగ్గి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెరిగాయని, కేసీఆర్కు మంచి పేరు వస్తుందన్న ఉక్రోషంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ కిట్లను ఇవ్వడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో brs party గ్రామశాఖ అధ్యక్షుడు బొప్ప శ్రీనివాస్, మాతిరెడ్డి కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎమ్మెల్యే గౌరవ కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా మరి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే ప్రసవించారో ఆ ప్రసవించినటువంటి మరి ఆడబిడ్డలందరికీ కూడా మరి కేసీఆర్ కిట్ అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో నిన్న నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కానీ నిన్న వారి బర్త్డే సందర్భంగా మరి మన ఇల్లంతకుంట మండల హెడ్ క్వార్టర్లో పంపిణీ చేసిన తర్వాత ప్రతి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కానీ, మాజీ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, మరియు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రెసిడెంట్లు అందరు కలిసి, అన్ని కార్యకర్తలు అందరు కలిసి వారికి పంపిణీ చేయాలని చెప్పి మరి పైనుంచి ఆదేశాలు కాబట్టి ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. అదే విధంగా మరి ముఖ్య విషయం ఏంటంటే జనరల్గా మరి ప్రభుత్వ ఆసుపత్రి అంటేనే గతంలో ఒక 10 సంవత్సరాల కింద ప్రభుత్వ ఆసుపత్రి ప్రసవించాలంటే వాళ్ళు ఆలోచించే విధంగా ఉండేది. మరి 10 సంవత్సరాల్లో మరి మన ప్రభుత్వం ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం